మాయాబజార్ దీనికి అవుట్డేటెడ్ ఫిల్మ్ కాదు ఇది. ఎప్పుడూ ఆ, అందరినీ అన్ని జనరేషన్లు అలరించే అద్భుత చిత్రం. ఆ మేకింగ్ వాల్యూస్ కానీ, అద్భుతమైన నటన కానీ, స్క్రీన్ ప్లే కానీ, అలాగే అద్భుతమైన సినిమాటోగ్రఫీ కానీ, అద్భుతమైన ఆర్ట్ వర్క్ కానీ, అన్నిట్లోనూ మా టెక్నీషియన్స్కి ఎలాగా దాన్ని ఒక రిఫరెన్స్ ఫిల్ము, ఆడియన్స్ కూడా అద్భుతంగా వాళ్ళు ఎంటర్టైన్ అయ్యే ఒక చిత్రం. పదిహేను ఏళ్ల క్రితం దీన్ని గోల్డ్ స్టోన్ అనే కంపెనీ డిజిటలైజ్ చేసి కలరింగ్ చేసి అందించారు. అప్పట్లోనే మొఘలే ఆజాం అనేది హిందీ సినిమా కూడా వచ్చింది కలర్లో, కానీ ఆ కలర్ చాలా ముద్దు ముద్దుగా ఉండేది. ఇదేమో అద్భుతంగా ఉంది ఈ కలరింగ్. ఏంటని అడిగితే టెక్నికల్గా ఇది credit goes to Marcus Bartley అండి. అద్- మేమంతా కూడా బ్లాక్ అండ్ వైట్ ప్రింట్లోంచి, నెగిటివ్ కూడా దొరకలేదు. ఆ బ్లాక్ అండ్ వైట్ ప్రింట్లోంచే ఏ అయితే బాగున్నాయి పార్ట్స్ తీసుకుని డిజిటలైజ్ చేసి కలరింగ్ చేసాం. ఆ ప్రింట్లోని తీసినా కూడా అద్భుతంగా దీన్ని కలరింగ్ చేయగలిగామంటే ఆయన చాలా బ్రైట్ లైట్లో చేశారు సినిమా. అందుకే మనం కలర్ దాన్ని మనం యాడ్ చేసాక కూడా, దాన్ని సాఫ్టెన్ చేసేటప్పుడు కూడా అద్భుతంగా కాంట్రాస్ట్ ఉందని అప్పుడు చెప్పారు. సో అంత గొప్ప సినిమాటోగ్రాఫర్ మార్కస్ బ్యాట్లే చేసిన సినిమా ఈరోజు కలర్లో కూడా ఇంత క్వాలిటీ కనపడుతుందంటే ఆయన అద్భుతమైన ప్రతిభ. అలాగే కేవీ రెడ్డి గారి స్క్రీన్ ప్లే, అలాగే పింగళి నాగేంద్రరావు గారి అద్భుతమైన స్క్రిప్టు, ఒక ఫిక్షన్ లాగా మహాభారతంలో క్యారెక్టర్ తీసుకుని ఫిక్షన్లో అద్భుతమైన, మన ఇందాక ఆయన చెప్ ఇందాక ఇంకో పెద్దలు చెప్పినట్టు మన సౌత్ ఇండియన్ సంప్రదాయాలకు తీసుకొచ్చేసారు దాన్ని. ఆ, ఇలాంటి అద్భుతమైన సినిమాని మళ్ళీ పదిహేను ఏళ్ల తర్వాత మా బలుసు రామారావు, మా ఫ్రెండ్, మా కొలీగ్, తను మళ్ళీ ఆ, నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈ మే ఇరవై ఎనిమిదిన మళ్ళీ రిలీజ్ చేయడమే కాదు, ఇందులో ఎడిషనల్గా ప్రసాద్ ఐమాక్స్లో ఐమాక్స్ వెర్షన్ రిలీజ్ చేయటం, నిజంగా ఆ ఐమాక్స్లో మాయాబజార్ ఎంత గొప్పగా ఉంటుందనే ఎక్స్పీరియన్స్ కోసం డెఫినెట్గా సినిమా గోయర్స్, సినిమా అభిమానులు, తెలుగు సినిమా అభిమానులు అందరూ కూడా ఈ సినిమాని మళ్ళీ మీ పిల్ల పాపలతోటి చూపిస్తే డెఫినెట్గా వాళ్ళు మర్చిపోలేని సినిమా అవుతుంది. సో ఇంత కష్టపడి ఈ సినిమాని జనరేషన్ అందించాలని మా రామారావు అందిస్తున్నాడు. సో అందరూ కూడా ఫ్యామిలీతోటి మళ్ళీ ఐమాక్స్లో చూడండి, అదొక గొప్ప ఎక్స్పీరియన్స్ అవుతుంది. Thank you, thank you so much.
Thank you sir.